ఎన్నో రోజులుగా రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్న ఈ ఒక దుర్మార్గ దుర్మార్గుని అరెస్ట్ చేయటం అనే విషయంలో ఫైనల్గా ఆంధ్ర పోలీసులు విజయం సాధించారు అయితే ఎన్నో దుర్మార్గాలకి పాల్పడ్డ పాల్పడటమే కాకుండా వాటిని కప్పిపుచ్చుకోవడానికి పదే పదే వేరు వేరు తప్పులు చేసుకుంటారు ఒకదాని మీద అంటే తప్పులు చేసుకుంటూ ఈ గత వైసీపీ పాలనలో జరిగిన ప్రతి ప్రోగ్రామ్ ప్రతి విషయంలోనే ఇలాగే జరుగుతూ ఉంది అయితే అన్నింటిలోకి ఇంకా దుర్మార్గంగా ఎవరైతే బాధితులు ఉన్నాడో బాధితుడు అంటే గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు దారుణంగా కొట్టారు తగలబెట్టారు ఇవన్నీ విజువల్స్ అన్నీ చూస్తూనే ఉన్నాం అంతా అంతా చాలా స్పష్టంగా కనపడింది ఆ రోజుల్లో ఫైనల్గా ఇప్పుడు న్యాయం జరుగుతుంది అనే వాళ్ళందరినీ అరెస్టులు అరెస్టులు పర్వం జరుగుతూ ఉంది జరుగుతుండగా అంటే ఏదో సినిమాలో చూపించినట్టుగా బాధితుడిని కిడ్నాప్ చేసి బెదిరించి వాళ్ళతోనే ఒక వాంగ్మాల ఇప్పించి నాకేం సంబంధం లేదు నేను ఫిర్యాదే చేయలేదు అంటే అసలు ఎలా ఎలా ఉందో ఒకసారి పరిస్థితి ఆలోచించింది ఇలాంటివి వైసీపీ పాలన జరిగాయి ఇప్పుడైతే కనుక అవకాశమే లేదు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు బాధితుడి కిడ్నాప్ చేసి భయభ్రాంతులు చేసి వాళ్ళతో వాగ్మూపించినంత మాత్రాన అది బయటకు వచ్చేస్తుంది మీరు మనంతా సేఫ్ అయిపోతాం అనుకుంటాం ఇప్పుడు కుదిరే పరిస్థితి లేదు ఓకే ఎంతమార్గం ఒకసారి ఆలోచించింది అయితే ఈ లోపే కుటుంబ సభ్యులు కేసు కిడ్నాప్ అయిన సంగతి కేసు పెడటం జరిగింది దాని మీద పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు ఇమీడియట్ గా వెంటనే అరెస్ట్ జరిగే అరెస్ట్ చేయడం జరిగింది సత్వర న్యాయం అంటే జరిగింది నిజంగా ఎవరికైనా పాపం పండే టైం వస్తుంది ప్రతి ఒక్కరికి ఇది నిజంగా దుర్మార్గం మీద పోలీసులు పైచే సాధించారు అలాంటివి అనేకం జరగబోతున్నాయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో ఒక అరెస్ట్ చేయాలని ఎవరినో బాపించాలని చూడట్లేదు ఎప్పుడైతే నిజంగా అవినీ అన్యాయం జరిగిందో దాని మీద పూర్తి ఉన్నాయో ఆధారాలను బట్టి అరెస్టులు కానీ మిగతా మిగతా కేసులు పెడతాం కానీ జరుగుతూ ఉంది సో తప్పకుండా మిగతా అన్ని చోట్ల కూడా ఇదే న్యాయం జరుగుతుందని చెప్పేసి మా గుడివాడ ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు దాని గురించి కూడా అతి త్వరలోనే న్యాయం జరుగుతుందని ఆశిస్తా ఉన్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ రెడ్ బుక్ గుడివాడ రాలేదండి మెయిన్ టార్గెట్ కాదండి అండి మెయిన్ కదా తప్పు తప్పులు వీళ్ళు ఎక్కువ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా బుక్కులోనే ఉంటాయి అంటే ఎవరో వచ్చి స్పెషల్గా లేనిపోని కేసులు పెట్టాల్సిన అవసరం ఏం లేదు ఎందుకంటే వీళ్ళు చేసిన దుర్మార్గాలన్నీ ఎదుర్కొనడానికి కనపడతా ఉన్నాయి ఇక్కడ గుడివాళ్ళు అయినా కానీ మీరు అనేకమైన దుర్మార్గాలు జరిగి ఉన్నాయి వాటి మీద కూడా యాక్షన్ పనులునే వస్తుందని చెప్పి దాని మీద పూర్తి అవగాహన ఉంది నాకు దాంట్లో మాకు తెలిసిందంతా కూడా ఇవ్వటం జరిగింది దానిలోంచి దానిలో జరిగిన మా అన్యాయం మొత్తం అది టెక్నికల్లీ అంతా ప్రూవ్ అయినప్పుడే మనం క్లియర్ క్లియర్గా యాక్షన్ తీసుకుంటాం దాంట్లో దాని మీద దాని మీద కూడా కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చి ఉన్నాను నేను సో బాధితులందరికీ ప్రతి ఒక్కటి బయటకు వచ్చేస్తుంది పంచాయతీ రిజర్వ్ స్థలాలు కాదు మొత్తం అన్నిటి అన్నింటిని అన్నిటినీ అన్నింటినీ వెనక చెప్తున్నాం దాని మీద ఇంకా ఇంకా వేరే వేరే ఆరోపణలు కూడా ఉన్నాయి వాటి అన్నిటి మీద కూడా విచారణ చేయాలని చెప్పి అడిగాను దాని మీద కూడా త్వరలోనే విచారం స్టార్ట్ అవుతుంది మొత్తం మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి మన మనీ మన్ని మధ్య స్టార్ట్ చేసుకుని వస్తున్నారు ప్రతి ప్రతి అన్య జరిగిన ప్రతి అన్యాయాన్ని ఒక పద్ధతి ప్రకారం చూసుకుంటా అంటే ఏదో జరిగిందనే ఆరోపణలు రాగానే ఆరోపణల మీద పనిచేసుకుంటా కాకుండా ప్రతి ప్రతి విషయాన్ని కూలంకషంగా క్లియర్గా అర్థం చేసుకుని దాంట్లో ఏం తప్పు ఉంది ఎలా ఎలా చేసి ఉండాల్సింది ఎందుకు చేశారు అనేది కూడా పూర్తి అవగాహనతోటి చేయబోతున్నాం ఈ అన్నింటి మీద యాక్షన్ ఉంటుంది